Pratidhwani కి స్వాగతం. బంగారం ధరలు రోజురోజుకి ఆకాశాన్ని అంటుతున్నాయి. సామాన్యుడికి అందుబాటులో లేకుండా పై పైకి ఎగబాకుతున్నాయి పసిడి పరుగులు. అంతేనా? రానున్న రోజుల్లో సామాన్యులు గ్రాము బంగారం కొనడం కూడా గగనమే అన్న అంచనాలు గుబులు రేపుతున్నాయి. భవిష్యత్తులో 10 గ్రాముల బంగారం ధర 70,000, 80,000 మార్కును కూడా దాటేసి లక్ష రూపాయల మేర చేరవచ్చు అన్న అంచనాల్లో నిజమెంత? ఈ సమయంలో ప్రజల ముందున్న మార్గమేంటి? కొనాలా, ఆగాలా? కొంటే ఏ రూపంలో, ఎంత మేరకు తీసుకుంటే మేలు? బంగారం ధరలు దిగి వచ్చే అవకాశం ఎప్పటికీ? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వంశీకృష్ణ గారు, మార్కెట్ అనలిస్ట్, అలాగే విజయ్ కుమార్ గారు, the AP bullion gold silver and diamond bullion merchants association అధ్యక్షులు. వంశీకృష్ణ గారు, విజయ్ కుమార్ గారు నమస్తే అండి. వంశీకృష్ణ గారు, బంగారం ధరలు చూస్తే ఊహించని స్థాయిలో బగ్గుమంటున్నాయి.
నమస్కారం.
10 గ్రాముల బంగారం ధర 62,000 స్థాయికి చేరిపోయింది. ఏంటి సార్ రీజన్స్ ఏంటి?
బంగారం సాధారణంగా మనకి జనరల్గా కూడా చూసుకుంటే ఎకానమీ కొద్దిగా
బంగారం ధర
వంశీకృష్ణ గారు చెప్పండి.
సో సాధారణంగా బంగారం ధరలు ఏంటంటే మనకి బ్రాడర్ ఎకానమీ.
చెప్పండి సార్. వంశీకృష్ణ గారు మీరే చెప్పండి సార్.
అది విజయ్ గారు మాట్లాడుతున్నట్టున్నారు, విజయకృష్ణ వెనకాల ఆయన మాట్లాడుతున్నట్టున్నారు.
లేదండి, మీతో స్టార్ట్ చేద్దాం. యా
సో యా యా సో బంగారం సాధారణంగా మనం చూసినట్టయితే బ్రాడర్ ఎకానమీ, గ్లోబల్ ఎకానమీకి ఒక హెడ్జ్గా యూజ్ చేస్తుంటాం సాధారణంగా. పోర్ట్ఫోలియోస్ కానీ వీటన్నిటికి కానీ ఒక హెడ్జ్ కింద, అంటే బ్రాడర్ ఎకానమీ బాగాలేనప్పుడు బంగారం ధరలు సాధారణంగా పెరిగే అవకాశాలు ఉంటాయి, అన్సర్టనిటీ ఎక్కువ ఉన్నప్పుడు. సో మనకి లాస్ట్ ఇయర్ సాధారణంగా అనుకున్నారు కానీ పెద్దగా ఏం జరగలేదు. మనం రీసెంట్గా బంగారం ధరల్లో పెరగడానికి, అంటే బాగా పైకి వెళ్ళడానికి కారణాలు ఏంటంటే లాస్ట్ 1 ఇయర్లో కూడా చూసుకుంటే, ఒకటి యుక్రెయిన్ వార్ వల్ల ప్రపంచం మొత్తం ఇన్ఫ్లేషన్ బాగా పెరిగింది. అంటే ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం బాగా పెరిగింది. సో బంగారం మనం హిస్టారికల్గా చూసుకున్నప్పటికీ ఎప్పుడైతే ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంటుందో సాధారణంగా బంగారం కూడా మన ధరలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. హిస్టారికల్గా అది జరుగుతూ వచ్చింది. దాంతోపాటు మనకి రీసెంట్గా లాస్ట్ 1 month especially March February టైంలో చూసుకుంటే యూఎస్లో బ్యాంకింగ్ సెక్టర్లో మనకి రెండు మేజర్ బ్యాంక్స్ కొద్దిగా బ్యాంకింగ్ సెక్టర్లో ఒడిదుడుకులు వచ్చినాయి.
అవును,
అంటే దాదాపు బ్యాంక్రప్సీ అయ్యేంత స్టేజ్కి వచ్చి దాన్ని మళ్ళీ ఫెడ్ వాళ్ళ సెంట్రల్ బ్యాంక్ కాపాడి, మళ్ళీ అట్లాగే same thing Credit Suisse bank, one of the biggest banks ప్రపంచంలోనే one of the biggest Swiss bank అది క్రెడిట్ స్యూస్ బ్యాంక్. దాన్ని కూడా దాదాపు బ్యాంక్రప్సీ అయిపోయే స్టేజ్ నుంచి యూబీఎస్ మళ్ళీ బై చేసి, సో ఈ రెండు ఎస్పెషల్లీ ఈ రెండు events plus Ukraine war, ongoing Ukraine war, ఈ రెండిటి వల్ల సడన్గా మనకి ఎందుకంటే లాస్ట్ 10 నెలల్లో చూసుకుంటే బంగారంలో ఇన్ఫ్లోస్ ఇన్వెస్ట్మెంట్ డిమాండ్ అనేది పెద్దగా లేదు. కానీ లాస్ట్ 1 మంత్ మార్చ్లో కనుక మనం అబ్జర్వ్ చేస్తే హెవీగా ఇన్ఫ్లోస్ వచ్చాయి ఫండ్స్ నుంచి. సో ఈ మెయిన్ రీజన్స్, ఈ రెండు కారణాల వల్ల మనకి బంగారం ధర సడన్గా స్పైక్ అవ్వడానికి కారణం అయ్యింది ఈ లాస్ట్ 1 మంత్ 2 మంత్స్లో.
అంటే ఏ విధంగా హైక్ అయిందండి? బంగారం రూపంలో ఎక్కువగా కొంటున్నారా లేదంటే బంగారం ఇవి బాండ్స్ అవి తీసుకుంటున్నారా?
సాధారణంగా అంటే మనకి మన దగ్గర సాధారణంగా ఇప్పటికీ బంగారం కొంటే ఫిజికల్గా కొంటారు, కానీ ఇంటర్నేషనల్గా చూసుకుంటే అంటే ఎందుకంటే మేజర్గా మార్కెట్లో ప్రైస్ మూవ్ అయ్యేది మన దానికంటే మనది, ఎందుకంటే మన డిమాండ్ స్టేబుల్గానే ఉంటుంది సాధారణంగా, ఒక కొంత మేరకు తేడాలు వస్తుంటాయి. కానీ మేజర్గా ప్రైస్ మూవ్ అవడానికి కారణం ఇన్వెస్ట్మెంట్ డిమాండ్, గ్లోబల్గా వచ్చే ఇన్వెస్ట్మెంట్ డిమాండ్. సో లాస్ట్ 1 మంత్లో మేజర్గా వచ్చిన ఇన్వెస్ట్మెంట్ డిమాండ్ మనం చూసుకుంటే ఈటీఎఫ్ ఫ్లోస్, అంటే డిజిటల్ ఫామ్లో, డిజిటల్ ఫండ్ మనకి ఎట్లయితే మ్యూచువల్ ఫండ్ ఉంటాయో అట్లాగే ఈటీఎఫ్స్, గోల్డ్ ఈటీఎఫ్స్ ఉన్నాయి ప్రపంచంలో. సో ఆ ఈటీఎఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో హెవీగా వచ్చాయి లాస్ట్ 1 మంత్లో. మార్చ్లో ఫర్ the first time, అంటే లాస్ట్ 1 ఇయర్లో చూసుకుంటే first time ETF flows positive వచ్చాయి. 52 టన్స్ మేర, అంటే $1.9 బిలియన్ మేర ఈటీఎఫ్ ఫ్లోస్ గోల్డ్లోకి ఫ్లో అయ్యాయి అనమాట. సో దానివల్ల సడన్గా ప్రైస్ పుష్ అవ్వడం జరిగింది. మీరు ఎగ్జాక్ట్లీ మనం టైం కూడా చూసుకుంటే మనం ప్రైస్ ఇది చూసుకుంటే యూఎస్లో ఎప్పుడైతే బ్యాంకింగ్ క్రైసిస్ వచ్చిందో, మినీ క్రైసిస్ వచ్చిందో, ఎగ్జాక్ట్లీ అదే టైంలో మనకి గోల్డ్లో ధరలు స్పైక్ అవ్వడం చూసాం. సో దాని మెయిన్ కారణం. అండ్ ఆయన ఇందాక చెప్పినట్టు మెయిన్గా ఇన్వెస్ట్మెంట్ డిమాండ్ అండి, ఫిజికల్ డిమాండ్ కంటే ఇన్వెస్ట్మెంట్ డిమాండ్ ఎక్కువ వచ్చింది. ఫిజికల్ ఫామ్లో కంటే డిజిటల్ ఫామ్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ వచ్చింది.
ఓకే. విజయ్ కుమార్ గారు, గడిచిన కొంతకాలంగా చూస్తే gold all time high create అయింది. అంటే ఒక దశలో రికార్డు స్థాయిలో కూడా తగ్గిందనుకోండి. బట్ స్థిరమైన విపణిగా భావించే ఈ బంగారంలో ఈ ఫ్లక్చుయేషన్స్ ఎందుకు వస్తున్నాయండి?
ఈ ఫ్లక్చుయేషన్స్ అన్ని మెయిన్గా కారణం ఆన్లైన్ బిజినెస్ ఒకటి, అంతర్జాతీయంగా రేటు తగ్గడం పెరగడం, డాలర్ వాల్యూ రూపీ పెంచడం తగ్గించడం వల్ల ఈ సంవత్సరం నాకు 40 సంవత్సరాల నుంచి బంగారు వ్యాపారంలో అనుభవం ఉంది. కానీ ఈ సంవత్సరం వచ్చిన ఒడిదుడుకులు ఎప్పుడూ నేను ఇంతవరకు చూడలేదు. బంగారం పెరగడానికి కారణం మెయిన్ మనకి ఉక్రెయిన్ రష్యా యుద్ధం తర్వాత ఈ 2 నెలలలో బాగా పెరిగింది. కరెక్ట్గా ఈ 10 రోజుల్లోనే అమెరికాలో 2 బ్యాంకులు దివాలా తీసిన కారణంగా ఆర్థిక మాంద్యం ప్రపంచవ్యాప్తంగా ఉండటం వల్ల పెట్టుబడిదారులందరూ బంగారం మీదనే ఎక్కువ పెట్టుబడి పెట్టడం వల్ల ఈ బంగారం జరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. మెయిన్ ఒడిదుడుకులు ఆన్లైన్ వ్యాపారం. కొంతమంది తగ్గుద్దని అమ్మడం, కొంతమంది పెరుగుద్దని అమ్మడం, కొనటం, 5వ తారీఖు కటింగ్ అని, 15వ తారీఖు కటింగ్ అని, నెలాఖరి కటింగ్ అని చాలా ఒడిదుడుకులు చేస్తున్నారు. దీనివల్ల మా వ్యాపారస్తులు కూడా కొంతమంది లక్షలు పోగొట్టుకుంటున్నారు ఆన్లైన్ వ్యాపారం వల్ల. రానున్న రోజుల్లో బంగారం ధర పెరగడానికే అవకాశం అవపడుతుంది. ఎందుకంటే ప్రపంచంలో ఈ షేర్లు కూడా ఒకసారి తగ్గడం, ఒకసారి పెరగడం జరుగుతున్నాయి. షేర్ల జోలి కూడా పోకుండా బంగారం సురక్షితమైన పెట్టుబడిని ప్రజల్లో చాలా మనసులో జారుకుపోతుంది. అవసరానికి బంగారం మనం ఏ రోజైనా దాచిపెట్టుకోవచ్చు. క్యాష్గా చూపెట్టుకుంటే చాలా ఇబ్బంది. అదే బంగారం అయితే ఇనపెట్టెలు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎవరికన్నా వడ్డీకి ఇచ్చినా పోతాయని కొంతమంది భయపడుతుంటారు. ఇవాళ ఆసాములు, రైతులు, చిన్నవాళ్ళు కూడా రేట్లు పెరగడం వల్ల మనకి ఇదే సురక్షితమైన పెట్టుబడిని బంగారం మీద కొనటం వల్ల కూడా ఈ రకంగా జరుగుతుంది. దీనికి తోడు మొన్న ఫిబ్రవరి ఆఖరిలో సెంట్రల్ గవర్నమెంట్ 10% ట్యాక్స్ని 15% పెంచారు. అది కూడా ఒక కారణం.
రైట్ అండి. వంశీకృష్ణ గారు, రానున్న రోజుల్లో బంగారం ధరలు మరింత భారీగా పెరిగే అవకాశం ఉందంటున్నారు. అంటే ఈ దూకుడు ఎప్పటి వరకు ఉండొచ్చు అంటారు?
నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకి రీసెంట్గా వచ్చిన ఏదైతే
ఈరోజు చూశానమ్మా.
మాట్లాడండి వంశీకృష్ణ గారు.
మనకి రీసెంట్గా వచ్చిన ఏదైతే స్పైక్ వచ్చిందో అది బేసిక్గా గ్లోబల్ సిచ్యువేషన్ వల్ల వచ్చింది. సో గోయింగ్ ఫార్వర్డ్ మనకి ఇప్పుడు ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే మళ్ళీ యూఎస్లో రెసెషన్, అంటే గ్లోబల్గా కూడా రెసెషన్ వస్తుంది, దానివల్ల కాస్త ఎకనామిక్ గ్రోత్ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే సాధారణంగా ఎకనామిక్ గ్రోత్ తగ్గుతుందో మనకి, అంటే రీసెంట్గా మనకి central bank, US central bank rate hikes కంటిన్యూస్గా చేశాయి. సో సాధారణంగా ఏంటంటే రేట్ హైక్స్ ఎప్పుడైతే చేస్తామో దాని ఇంపాక్ట్ ఇమ్మీడియట్గా ఉండదు, దానికి కొద్ది టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం మన దగ్గర కూడా చూసుకున్నా కానీ సెంట్రల్ బ్యాంక్ మన ఆర్బీఐ రేట్లు పెంచిన తర్వాత ఇప్పుడు చాలామందికి ఈఎంఐస్ పెరుగుతున్నాయి. ఒకసారి ఈఎంఐ పెరిగిందంటే వాళ్ళ దగ్గర వచ్చే ఏదైతే ఖర్చు పెట్టగలిగే కెపాసిటీ ఉంటుందో తగ్గుతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే ఇన్కమ్ తగ్గుతుంది, వచ్చిన ఇన్కమ్లో కొద్ది ఈఎంఐలకి పోతుంది. సిమిలర్గా గ్లోబల్ పరంగా కూడా యూఎస్ ఫెడ్ తీసుకోండి, అన్ని సెంట్రల్ బ్యాంక్స్ ఇంట్రెస్ట్ రేట్స్ పెంచడం వల్ల సాధారణంగా ఏంటంటే కంపెనీస్ ఫండ్స్ తీసుకోవాలంటే కాస్ట్ అయిపోతుంది. ఎక్కువ కాస్ట్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుంది, ఓవరాల్ ఎకనామిక్ యాక్టివిటీ కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఇప్పటిదాకైతే దాని ఇంపాక్ట్ తెలియలేదు మనకి, కానీ రానున్న రోజుల్లో వచ్చే అవకాశం ఉందని చాలా మటుకు అంచనాలు ఉన్నాయి. ఒకవేళ అదే జరిగితే ఆబ్వియస్లీ గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్స్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ అంటే ఇప్పటిదాకా ఉన్న ఎవిడెన్స్ ఏంటంటే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రెసెషన్ అనేది వస్తుందని. యాజ్ ఆఫ్ నో ప్రస్తుతానికి అది ఇంకా జరగలేదు. ఒకవేళ అది జరిగితే తప్ప మనకి గోల్డ్లో పెద్దగా పైకి వెళ్తుందన్న ఎక్స్పెక్టేషన్స్, అంటే మరీ భారీగా వెళ్తుందని ఇప్పుడు మనకి 1,00,000 రూపాయలు అంటున్నారు కొంతమంది, అట్లా అంటున్నారు. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అంత భారీగా వెళ్ళాలంటే ఏదో చాలా అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్ జరగాలి, ప్రపంచ ఎకానమీలో బాగా పడిపోవడము, షేర్ మార్కెట్స్ ఇవన్నీ ఇవి జరిగితే తప్ప అంత భారీగా గోల్డ్ పైకి వెళ్ళే అవకాశం ఉండదు. అండ్ ఇంకోటి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే 2008 ఫైనాన్షియల్ క్రైసిస్ అప్పుడు కూడా మిగతా మార్కెట్స్ అన్ని పడ్డప్పుడు గోల్డ్ కూడా పడుతుంది. ఎందుకంటే మిగతా మార్కెట్స్లో ఏవైతే నష్టాలు వస్తాయో దాన్ని పూడ్చాలంటే ఆబ్వియస్లీ గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్స్ కొంత తీసి పెట్టాల్సి వస్తుంది. సో ఓవరాల్గా లాంగ్ టర్మ్లో బంగారం పైకి వెళ్ళినా కానీ షార్ట్ టర్మ్లో కొంత ఒడిదుడుకులు ఇంత బాగా ఎక్కువ మరీ ఎక్కువ ఏమైనా వస్తే 1 or 2 ఇయర్స్లో యా.
1 or 2 ఇయర్స్లో పర్వాలేదంటారా?
సో ఈ గోల్డ్ మనకి ఎప్పుడు సైకిల్ ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే కూడా ఎవ్రీ 3-4 ఇయర్స్కి ఒకసారి అది సైడ్ అంటే బాగా ఒక రేంజ్లో ఉండిపోతుంది. సడన్గా ఒక రేంజ్ మనకి 2015 నుంచి దాదాపు 2018-19 వరకు 35,000 ఆ చేంజ్లోనే ఉంది.
అవును.
సడన్గా బ్రేక్ అయిన తర్వాత మనకి 50,000 రేంజ్ దగ్గరకు వచ్చేసింది. సో గోయింగ్ ఫార్వర్డ్ కూడా మనకి ఓవరాల్గా ఇప్పుడే గోల్డ్ కొద్దిగా బ్రేక్అవుట్ ఇచ్చింది కాబట్టి పైకి ఉండే అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక్క మేజర్ ఇంపాక్ట్ అంటే ఈ సంవత్సరం మనకి ఎల్నినో వచ్చే ఛాన్స్ ఉందని ఎక్స్పెక్టేషన్స్ వెదర్ పరంగా. అండ్ భారతదేశంలో ఎస్పెషల్లీ మన దేశంలో మన దేశ పరంగా చూసుకుంటే మెజారిటీ డిమాండ్ ఇప్పటికీ గోల్డ్ రూరల్ ఏరియాస్ నుంచే వస్తుంది. అగ్రికల్చరల్ ఎకానమీ కాబట్టి రూరల్ ఏరియాస్లో అగ్రికల్చర్ బాగుంటే మనకి బాగుంటుంది. సో ఒకవేళ ఎల్నినో కనుక ప్రస్తుతానికి ఐఎండి రీసెంట్ వెదర్ ఫోర్కాస్ట్లో అయితే ఎల్నినో పెద్దగా ఉండకపోవచ్చు, ఇంపాక్ట్ నార్మల్గా ఉండొచ్చు అని చెప్పింది. బట్ మే నెలలో మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది ఎల్నినో ఇంపాక్ట్ ఎంత ఉండొచ్చు అని. ఒకవేళ దానివల్ల ఇంపాక్ట్ ఎక్కువ ఉంటే ఆబ్వియస్లీ అగ్రికల్చర్ బాగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఒకవేళ అదే జరిగితే రూరల్ ఎకానమీ కనుక దెబ్బతింటే డిమాండ్ పరంగా భారతదేశం నుంచి తగ్గే అవకాశం ఉంటుంది. సో ఒకవైపు ఎకనామిక్ ఇంపాక్ట్ వల్ల పాజిటివ్ ఉన్నా కానీ దీనివల్ల కొంత నెగిటివ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో గోల్డ్ ధరలు పెరిగే అవకాశమే ఉన్నాయి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం, రానున్న ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం. బట్ భారీగా పెరిగిపోతాయి అనడానికి ఇప్పటికి ప్రస్తుతానికైతే ఎవిడెన్స్ లేదండి. మరీ భారీగా 1,00,000 రూపాయల దాకా వెళ్ళిపోతుంది. అట్లా 70,000 నుంచి 75,000 నెక్స్ట్ 2-3 ఇయర్స్లో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. విజయ్ కుమార్ గారు, మీరేమంటారు? కొంతమంది రానున్న రోజుల్లో 10 గ్రాముల బంగారం ధర 70,000 నుంచి లక్ష కూడా దాటిపోవచ్చు అని చెప్తున్నారు.
చెప్పండి.
ఈ అంచనాలన్నీ అతిశయోక్తులు అనుకోవాలా, లేకపోతే దానికి ఛాన్సెస్ ఉన్నాయంటారా?
పెరగడానికే ఛాన్స్ ఉన్నాయమ్మా. ఎందుకంటే ఇవాళ ల్యాండ్ వాల్యూ బాగా పెరిగింది. రైతులు కూడా ఆ డబ్బులు అమ్మిన తర్వాత ఏం చేయాలి అర్థం కావట్లేదు. బ్యాంక్ రూల్స్ ఎక్కువగా ఉన్నాయి. బ్యాంకులో 50,000 దాటి డిపాజిట్ చేసిన వాళ్ళ పాన్ కార్డులు ఇవన్నీ చూపెట్టమంటున్నారు. దానికోసం ఎక్కువ మంది ఆ డబ్బులు దాచిపెట్టుకోవాలని కూడా బంగారం కొనడం జరుగుతుంది. రానున్న రోజుల్లో బంగారం పెరగటానికే చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
విజయ్ కుమార్ గారు, అంటే బంగారం పెరుగుతుంది కాబట్టి ఏ రూపంలో కొనిపెట్టుకుంటే మంచిదంటారండి? బిస్కెట్ల రూపంలో కొనుక్కోవాలా, ఆభరణాల రూపంలో కొనుక్కుంటే మంచిదా? విజయ్ కుమార్ గారు వినిపిస్తుందండి? హలో, Pratidhwani కి తిరిగి స్వాగతం. వంశీకృష్ణ గారు, అసలు దేశంలో బంగారం ధరల నిర్ణయం అనేది ఎలా జరుగుతుంది? రోజువారీ ధరలను ఎవరు ఏ ప్రాతిపదికన నిర్ణయిస్తారనేది సామాన్యుల్లో చాలా మందిలో ఈ డౌట్ ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటుంది. ఎలా జరుగుతుందండి ఇది?
సో భారతదేశం పరంగా చూసుకుంటే మనం మేజర్గా ఇంపోర్టింగ్ దేశం అండి. మన దగ్గర ప్రొడ్యూస్ చేసే దాదాపు అంటే మన అవసరాలకు ఏదైతే వాడుకుంటామో బంగారాన్ని 95% మనం ఇంపోర్టే చేసుకుంటాం. కాబట్టి మన దగ్గర ఉండే ఏదైతే ఉంటుందో, మన దగ్గర ఏదైతే ప్రైస్ ఫిక్సింగ్ ఉంటుందో అది మోస్ట్లీ ఇంటర్నేషనల్ మార్కెట్. సాధారణంగా ప్రపంచం మొత్తంలో లండన్ ఫిక్స్ అని ఉంటుంది. లండన్ ఫిక్స్ అని ఉంటుంది మనకి. ఈ లండన్లో మేజర్ బ్యాంక్స్, బులియన్ బ్యాంక్స్ ఉంటాయి. ప్రపంచం మొత్తంలో మేజర్ బులియన్ బ్యాంక్స్ వీళ్ళే మేజర్గా సప్లై చేస్తారనమాట. వాళ్ళు పొద్దున్న ఒకసారి AM fix and PM fix అని 2 సార్లు ఇంటర్నేషనల్ ప్రైస్ ఫిక్స్ చేస్తారు. సాధారణంగా ఆ రోజుకి బంగారం ధరలు దాన్ని బేస్ చేసుకొని ఫిక్స్ అవుతాయి. అండ్ మనం మేజర్గా ఇంపోర్టింగ్ దేశమే కాబట్టి, ఎందుకంటే మనం వాడేదైతే ప్రతి 100 రూపాయలు బంగారం మనం వాడితే 95 రూపాయల వరకు మనం ఇంపోర్టే చేసుకుంటాం. ఏదో కొంతవరకే మనకి రీసైకిలింగ్ వీటి వల్ల వస్తుంది. కాబట్టి మన దగ్గర అంటే ఫిక్స్ చేసేది బేసిక్గా ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రైస్ని బట్టే మనకు ఫిక్స్ అవుతుంది.
ఓకే, విజయ్ కుమార్ గారు వినిపిస్తుందండి? హలో,
వినపడుతుందమ్మా, చెప్పండి.
అదే ఇందాక బంగారం పెరుగుతూనే ఉంటుందని చెప్తున్నారు, మరి బంగారాన్ని ఏ రూపంలో కొనుక్కోవాలంటారు? బిస్కెట్ల రూపంలో కొనాలా, బాండ్ల రూపంలో కొనాలా, ఆభరణాల రూపంలో కొనుక్కోవాలా?
బాండు రూపంలో అనేవారికి దాదాపుగా 80% తెలియదమ్మా. ఎవరో చదువుకున్న వాళ్ళ వరకే ఆ బాండు రూపంలో ఆలోచిస్తారు. ఎవరికి వాళ్ళు బంగారం ముద్ద బంగారం మీదనే కొంటారు తప్ప వస్తువుల మీద కూడా ఎక్కువ మంది పెట్టుబడి పెడుతున్నారు.
విజయ్ కుమార్ గారు చెప్పండి.
ముద్ద బంగారంలోనే ఎక్కువ సేల్స్ ఉంది, బిస్కెట్ గాను కూడా ఎక్కువగా సేల్స్ ఉందమ్మా. అది కొంతమంది ఇవాళ ఆన్లైన్లో తీసుకోవడం, దానివల్ల రేటు కూడా చాలా ఎక్కువ పెరుగుతుంది. గవర్నమెంట్ వారు ఈ ట్యాక్స్ 15% పెట్టడం వల్ల వస్తువుల మీద కూడా చాలా ఎక్కువ పడుతుంది. ఈ మధ్య ఏప్రిల్ 1 నుంచి HUID అనేది కూడా గవర్నమెంట్ ఒక జీవో పాస్ చేశారు. భారతదేశం వాళ్ళు గెజెట్ కూడా పాస్ చేయడం జరిగింది. జూలై 2021లోనే గవర్నమెంట్ పాస్ చేస్తే మా 28 రాష్ట్రాల వ్యాపారస్తులందరూ మేమందరం హాల్ మార్కింగ్ వస్తువులు అమ్మటానికే మేము ముందుంటాం, కానీ HUID మేము చేయలేము అని ధర్నాలు, రాస్తారోకాలు, మెమోరాండాలు ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి అందరికి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎక్స్టెన్షన్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్ ఈ 2 సంవత్సరాల నుంచి. ఇంకా మేము ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్టెన్షన్ చేయం, మీ వ్యాపారస్తులు ఇది పద్ధతి మార్చుకోవాల్సిందే. ఏప్రిల్ 1 నుంచి ప్రతి బంగారు వ్యాపారస్తుడు HUID అనేది 6 అంకెలు ఆల్ఫాబెటికల్ ABCDEF కానీ 1 2 3 4 5 6 అని కానీ అవన్నీ ఉంటేనే దీనికి ఒప్పుకుంటున్నారు సెంట్రల్ గవర్నమెంట్. మా వ్యాపారస్తులు ఇది చాలా ఇబ్బంది అని చాలామంది భయపడుతున్నారు.
విజయ్ కుమార్ గారు, అంటే మరి ఈ
అయితే చిన్న వ్యాపారస్తులకి
స్థాయిలో రేట్లు పెరుగుతున్నాయి కదా, కొనేవాళ్ళు ఎంతెంత కొంటున్నారండి? ఎక్కువగానే తీసుకుంటున్నారా?
ఇంకా పెరుగుద్దని ఎక్కువ కొంటున్నారమ్మా,
రైట్ అండి. ఓకే వంశీకృష్ణ గారు,
ఇంకా పెరగొచ్చు బంగారం ధరని కొంటున్నారు.
ఓకే వంశీకృష్ణ గారు, ఇప్పుడున్న ధరల్లో బంగారం కొనొచ్చా, వేచి చూడాలా? చాలా మందిలో ఇదే సందేహం ఉంది. మీరైతే లాంగ్ రన్లో పెరగొచ్చేమో కానీ ఈ 1 or 2 ఇయర్స్లో పెద్దగా మార్పు ఉండదు అంటున్నారు. అంటే అవసరాన్ని బట్టి కొనుక్కుంటే మంచిదంటారా? ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలంటారు?
1 or 2 ఇయర్స్లో పెరగదని అంటలేదండి. మెయిన్గా పెరగడానికి దానికి అంటే మనకి బంగారం ధర పెరగడానికి రీసెంట్గా పెరగడానికి కూడా ఇంటర్నేషనల్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల పెరిగింది. సో ఆ ఈవెంట్స్ కనుక ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు కనుక అన్ఫోల్డ్ అవ్వకపోతే, అంటే ఇప్పుడు రిసెషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆ రిసెషన్ వస్తుందన్న దాంతోనే మెయిన్గా పెరిగింది. ప్లస్ ఆ బ్యాంక్స్ కొంత ఇంపాక్ట్ రావడం వల్ల పెరిగింది. ఒకవేళ అదే జరగకపోతే ఇది పెద్దగా పెరిగే అవకాశం, అంటే స్లోగా పెరుగుతుంది, అనుకున్నంత ఫాస్ట్గా పెరగదు. చాలామంది ఏంటంటే ఇన్వెస్ట్ చేయంగానే వెంటనే పెరగలేదు అట్లా దీంతో ఉంటారు. ఇన్వెస్ట్మెంట్ అనేది కనీసం 3 to 5 years time స్పేస్లో చేస్తే తప్ప దాన్ని, ఎందుకంటే గ్యాంబ్లింగ్ అయిపోతుంది. మనం ఎంత తక్కువ టైంలో చేస్తుంటే అంత తక్కువ గ్యాంబ్లింగ్ అయిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు ఈ ప్రైస్లో ఇన్వెస్ట్ చేయాలా వద్దా అనేది అఫ్కోర్స్ చాలామంది అడిగే ప్రశ్నే. సో ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మార్కెట్ని టైం చేయడం చాలా అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కూడా కష్టం. సో రీటైల్ ఇన్వెస్టర్స్కి ఎవరైతే అంటే బంగారంలో పెట్టాలనుకుంటున్న వాళ్ళకి, కాకపోతే ఎప్పుడు పెట్టాలో తెలియని వాళ్ళకి మెయిన్గా ఏంటంటే మనకి ఇప్పుడు చాలా రకాలుగా బంగారంలో ఇన్వెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచే మనకి SGB అని సావరిన్ గోల్డ్ బాండ్స్ అని వచ్చింది. సాధారణంగా ఏంటంటే బంగారం కొనుక్కొని మన ఇంట్లో పెట్టుకోవచ్చు, లేదా జ్యువెలరీ కొనుక్కోవచ్చు. అంటే ఇప్పుడు అవసరం ఉండి కొనుక్కోవడం వేరు, ఇన్వెస్ట్మెంట్ లాగా కొనడం రెండు విధాలుగా ఉంటుంది. బంగారం కొనడానికి అవసరం ఉంది, ఏదో పెళ్లి ఉంది, లేకుంటే ఏదో ఫంక్షన్ ఉంది కొనాలంటే అది వేరు, తప్పకుండా కొనాల్సి వస్తుంది. ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్, కేవలం బంగారం ధర పెరుగుతుంది దాన్ని నేను అడ్వాంటేజ్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడున్న one of the best options ఏంటంటే సావరిన్ గోల్డ్ బాండ్స్ అని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దానిలో ఒక అడ్వాంటేజ్, సాధారణంగా మనం బంగారం కొంటే దానిలో ఇంట్లో పెట్టుకోవడం, బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం, ఆ దొంగతనం జరుగుతుందో ఇది జరుగుతుందో అదంతా పెట్టుకోవాలి మెయిన్గా బిస్కెట్ రూపంలో. సావరిన్ గోల్డ్ బాండ్స్లో వన్ ఆఫ్ the advantage అంటే మనకి 2.5% ఇంట్రెస్ట్ కూడా ఇస్తుంది గవర్నమెంట్. అంటే మనం కొన్న బంగారం ధర పెరగకపోయినా ఒకవేళ అక్కడే ఉన్నా కానీ దాని మీద మనకు 2.5% ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అండ్ సేఫ్ డీమ్యాట్ ఫామ్లో ఉంటుంది, డిజిటల్ ఫామ్లో ఉంటుంది కాబట్టి మనం ఎక్కడ పెట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు, మనం జస్ట్ తీసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి ఎవరైతే కొనాలనుకుంటున్నారో నెలకింత చొప్పున మనం మ్యూచువల్ ఫండ్స్లో అయితే ఎట్లయితే పెడతామో ఆ విధంగా కొంత కొంత ఒక నెక్స్ట్ 1 ఇయర్ టైం ఫ్రేమ్లో పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఖచ్చితంగా మార్కెట్ పడినప్పుడే కొంటాను, లేకుంటే ఈ ధరలు కొనాలా ఆ ధరలు కొనాలా, ఈ ఇబ్బందులు ఉంటావు అనమాట. సో రీటైల్ ఇన్వెస్టర్స్కి బెస్ట్ ఏంటంటే ఎప్పుడైనా సరే పెట్టాలనుకుంటే ఇన్వెస్ట్మెంట్ని ఒక 1 ఇయర్ టైం ఫ్రేమ్లో, 2 ఇయర్స్ టైం ఫ్రేమ్ SIP లాగా పెట్టుకుంటూ వెళ్ళిపోతే, నెలకింత కొనుక్కుంటూ వెళ్ళిపోతే ప్రైస్ యావరేజింగ్ అనేది జరిగిపోతుంది. సో దాంతో మనం మార్కెట్లో ఈ టైంలో కొనాలా ఆ టైంలో కొనాలన్న ఈ ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట. రీటైలర్స్కి అది బెస్ట్ పాసిబుల్ థింగ్.
అంటే వంశీకృష్ణ గారు, మీరు అంటున్నారు ఒక 3 years 4 years వరకు పెట్టుకోవాలని. ఒకవేళ బాండ్ని మార్చుకోవాలనుకుంటే మనం విత్ ఇన్ 1 ఇయర్లో కూడా దాన్ని మార్పు చేసుకోవచ్చా, లేదా టైం లిమిట్ అనేది ఉంటుందా?
లేదండి, బాండ్స్ ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటే మనకి మీరు ఎప్పుడన్నా కొనొచ్చు, ఎప్పుడన్నా అమ్మేయచ్చు. ఆ బాండ్ మెచ్యూరిటీ ఉంటుంది. కానీ ఇప్పుడు అవి ట్రేడెడ్, ఇప్పుడు మనకి ఎట్లయితే స్టాక్స్ ట్రేడ్ అవుతాయో NSEలో ట్రేడ్ అవుతుంది కాబట్టి మీరు ఏ రోజు కావాలంటే ఆ రోజు కొనుక్కోవచ్చు, ఏ రోజు కావాలంటే ఆ రోజు అమ్మేసుకోవచ్చు. ఆ వచ్చిన డబ్బుతో తేడాతో అంటే అది డైరెక్ట్ బంగారం ధరకే లింక్ అయి ఉంటుంది.
ఓకే.
బంగారం ధర పెరిగితే అది పెరుగుతుంది, బంగారం ధర తగ్గితే అది తగ్గుతుంది. సో లిటరల్గా మీరు బంగారం కొన్నట్టే, కాకపోతే డిజిటల్ ఫామ్లో కొన్నట్టు.
ఓకే. విజయ్ కుమార్ గారు, ఇటీవల కాలంలో బంగారం వ్యాపారానికి సంబంధించి చాలా నిబంధనలు మారాయి, ఇందాక మీరు కూడా చెప్పారు. అసలు బంగారం కొనే సమయంలో ప్రజలు ఏ ఏ విషయాలు తప్పకుండా పాటించాలంటారు?
ప్రజలు బంగారం కొనేటప్పుడు ప్రతి వస్తువు మీద హాల్ మార్కింగ్ ఉందా లేదా అనేది ప్రతి వాళ్ళు అబ్జర్వేషన్ చేయాలి. అయితే సెంట్రల్ గవర్నమెంట్ వారు 22 క్యారెట్, 20 క్యారెట్, 18 క్యారెట్ కూడా చేసుకోవచ్చు అనేది జీవో పాస్ చేశారు. అయితే ఎక్కువ మంది 916 22 క్యారెట్ అమ్మడానికే మేమందరం ముందుంటాం. ఒక్క డైమండ్స్ మాత్రం దాంట్లో గట్టితనం కోసం 18 క్యారెట్ బంగారం వాడుతున్నారు. అది 18 క్యారెట్, దాని మీద 18 క్యారెట్ అని హాల్ మార్కింగ్ ఉండాలి. ఈ మధ్య రీసెంట్గా కూడా గవర్నమెంట్ గారు హాల్ మార్కింగ్తో పాటు HUID 6 అంకెలను కూడా పెట్టాలి అని నిబంధన పెట్టారు. ప్రజలు తప్పనిసరిగా ఇది ఆచరిస్తే చాలా వరకు బంగారు వ్యాపారస్తులు మోసం చేయకుండా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ వారం నుంచి నేను మా షాపులో అమ్మిన వాళ్ళకు కూడా నేను వాళ్ళకి చూపెడుతున్నాను, మా దీని మీద HUID అని 6 నెంబర్లు ఉన్నాయి, మీరు యాప్లో డౌన్లోడ్ చేసుకోండి. మా షాప్ పేరు 916 Madhura, door number, hallmarking licence, hallmarking ఎవరు వేశారు, ఇవన్నీ దాని మీద వస్తున్నాయి. వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు, గవర్నమెంట్ వాళ్ళు ఇట్లా పెట్టారా అని. ఇది మాత్రం ప్రజలకి చాలా ఉపయోగకరం. అయితే ఈ పెద్ద పెద్ద వస్తువులు ఉంటాయి, ఒక్కోటి 70 లక్షలు, 80 లక్షలు, కోటి రూపాయలు డైమండ్స్ కొంటుంటారు. ఆ నెంబర్ వేసి కొట్టగానే అది గవర్నమెంట్కి తెలిసిపోతుంది, అది అక్కడ భయపడుతున్నారు. అన్నిటితోడు మా వ్యాపారస్తులకి ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం, నేను హైదరాబాద్లో వెళ్ళాను, కీర్తిలాల్ జ్యువెలర్సు, JRT వాళ్ళు మేనేజర్లు వచ్చి మాట్లాడి సెంట్రల్ గవర్నమెంట్కి ఒక మెమోరాండం తయారు చేయమంటే ఆల్రెడీ మేము పంపించాం మెమోరాండం. కొంతమంది మ్యానుఫ్యాక్చర్స్ HUID number వేస్తారు, అది మేము సేల్ చేసినప్పుడు కస్టమర్ ఆ నెంబర్ కొట్టగానే ఆ మ్యానుఫ్యాక్చర్కి అడ్రస్సు మొత్తం వస్తుంది. దానివల్ల మేము ఎంత లాభం తీసుకున్నాం అనేది ప్రజలకి అర్థమవుతుంది. మరి అతను మ్యానుఫ్యాక్చర్ అంటే స్టాఫ్ ఉండరు, తయారు చేస్తున్నారు, ఇస్తున్నారు. మరి మా అందరికీ గుమస్తాలు, maintenance, sale tax, income tax ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటి వల్ల మేము దాని కొద్దిగా లాభం మీద అమ్మాల్సి వస్తుంది. అది బహిర్గతం అయిపోతుంది. మా వ్యాపారస్తులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు దాని గురించి.
విజయ్ కుమార్ గారు, మరి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్ని నిబంధనలు తీసుకొచ్చింది, HUDA number అంటున్నారు, హాల్ మార్క్ అంటున్నారు.
తర్వాత
మరి పాత బంగారాల పరిస్థితి ఏంటండి? వాటికి ఏ రేట్ ఇస్తారు? మార్చేసుకోవాలా వాటిని ఎట్లా?
పాత బంగారం అంటే మార్చి ముందున్నది కూడా రీహాల్కింగ్ చేయమని 2 సంవత్సరాల నుంచి టైం ఇచ్చారు. అది మార్చుకోకపోవడం మా వ్యాపారస్తులు తప్పు.
ఓకే.
తర్వాత 2021 జూన్లోనే మీ దగ్గర ఉన్న స్టాకు మాకు డిక్లరేషన్ ఇవ్వమని భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలకి అన్ని వ్యాపారస్తులకి పంపించారు. భారతదేశంలో 16,452 మాత్రమే వ్యాపారస్తులు డిక్లరేషన్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో 950 మందే ఇచ్చారు. ఒక నర్సాపేటలో 220 షాపులు ఉన్నాయండి. డిక్లరేషన్ ఇచ్చింది శ్రీ శారదా జ్యువెల్ మార్ట్ కపిలవాయి విజయ్ కుమార్. ఈ డిక్లరేషన్ ఇచ్చిన వాళ్ళకి జూన్ ఆఖరి వరకు మాకు ఎక్స్టెన్షన్ చేశారు. మిగతా బంగారు వ్యాపారస్తులందరూ ఏప్రిల్ 1 నుంచి హెచ్యూడీలోకి వచ్చినట్టే. అయితే మా వ్యాపారస్తులు దీని గురించి బంద్ చేయండి, షాపులన్నీ క్లోజ్ చేద్దాం అని ఫోన్ చేస్తున్నారు నన్ను స్టేట్ ప్రెసిడెంట్గా. హర్యానాలో కూడా నిన్న ఒక జిల్లాలోనే చేశారు. మిగతా భారతదేశంలో అన్ని రాష్ట్రాలు ఎక్కడా బంద్ చేయట్లేదు. బంద్ చేసినా ఉపయోగం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ జీవో పాస్ చేశారు. 2 సంవత్సరాలు మనకి ఎక్స్టెన్షన్ ఇచ్చారని కూడా నేను అందరికీ వ్యాపారస్తులకి వాట్సాప్ ద్వారా, మెసేజ్ ద్వారా, మా లెటర్ మేడ మీద 300 అసోసియేషన్స్ ఉన్నాయి మా AP అసోసియేషన్లో, అందరికీ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇంకా మీరు ఇది గవర్నమెంట్ తీసేస్తారని మీరు అనుకోవద్దు, కంపల్సరీ హెచ్యూడీకి రావాల్సిందే అని చెప్పడం జరిగింది. 3 రోజుల క్రితం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెంలో కూడా హాల్ మార్కింగ్ ఆఫీసర్సు 20 షాపుల్లో హెచ్యుడి ఆ వస్తువులు కూడా తీసుకొని బంగారం కట్ చేసి తీసుకొని కూడా వెళ్ళారు. దీంట్లో కరెక్ట్గా 916 22 క్యారెట్ ఉన్నదా లేదా అని మేము ఆల్రెడీ చెప్పాను. ఏమండి ఇప్పుడు ఆగండి, మే 7న ఒంగోలులో 2000 నుంచి 3000 మా బంగారం వ్యాపారస్తులు అన్నారు. అందరికీ మీటింగ్ ఏర్పాటు చేశాను. అప్పుడు మీరు కూడా రండి అని బ్యూరో ఆఫ్ ఇండియా ఆఫీసర్లకి నేను చెప్పడం జరిగింది. వారు కూడా దీనికి మేము తప్పకుండా వస్తాం, అందరికీ వ్యాపారస్తులు 26 జిల్లాల నుంచి వస్తున్నారు, మాకు కూడా చాలా పని తగ్గుతుందని చెప్పారు. అయితే చిన్న చిన్న వస్తువులకి 6 ఎగ్గలు పడవు కాబట్టి 2 గ్రామ్స్ లోపు వాళ్ళకి వస్తువులకి హాల్ మార్కింగ్ అక్కర్లేదు అని చెప్పారు. అది కాకుండా కుందను, జడలు, పెన్సు కొన్నిటికి మా వాళ్ళు అడగడం వల్ల భారతదేశంలో ఉన్న అసోసియేషన్లు వాటికి హాల్ మార్కింగ్ లేకపోయినా కూడా ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది.
రైట్.
వంశీకృష్ణ గారు ఫైనల్గా ఒక్క రైట్ సార్, ఓకే విజయ్ కుమార్ గారు.
ఈ హాల్ మార్కింగ్లో తప్పేమన్నా ఉంటే.
విజయ్ కుమార్ గారు, వంశీకృష్ణ గారు ఫైనల్గా చెప్పండి. ఇప్పుడు రకరకాల గోల్డ్ షాపులు వచ్చేస్తున్నాయి, హాల్ మార్క్ కంపల్సరీ అంటారు, HUDA number compulsory అంటారు, కానీ ఇవన్నీ కామన్ పీపుల్కి తెలియవు కదా, ఎలా గుర్తించాలి? అలాగే ఆడిట్ ఏ విధంగా జరుగుతుంది? సజెషన్స్ చెప్పండి, బ్రీఫ్గా చెప్పండి సార్.
అది అంటే నేను ఫిజికల్ వ్యాపారంలో నాకు తక్కువ అనుభవం అండి. నేను ఓన్లీ మార్కెట్ అనాలిసిస్, ఓవరాల్గా బ్రాడ్ మార్కెట్ అనాలిసిస్ చేస్తాను. కాకపోతే ఇంతకుముందు విజయ్ కుమార్ గారు చెప్పినట్టు మనం బంగారం తీసుకున్నప్పుడు ఏవైతే గవర్నమెంట్ కొన్ని చెప్పిందో అట్లీస్ట్ హాల్ మార్క్ ఉందా లేదా అవి చూసుకొని కంపల్సరీ కొనుక్కోవాలి. ఒకవేళ లేదు మాకు అవన్నీ తెలియదు ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఎస్జీబీలో సావరిన్ గోల్డ్ బాండ్ కొనుక్కోండి. దానిలో అయితే మీకు ఇట్లాంటి ఇబ్బందులు ఏమి ఉండదు. ఆన్లైన్ కొనుక్కోవచ్చు, అవసరం ఉన్నప్పుడు మళ్ళీ అమ్మేసి నిజంగా గోల్డ్ కొనుక్కోవచ్చు డైరెక్ట్గా షాప్కి వెళ్ళి. అప్పుడు దానిలో తరుగు ఇవన్నీ ఇబ్బందులు కూడా ఉండవు.
ఓకే రైట్. చర్చలో పాల్గొన్న వంశీకృష్ణ గారు, విజయ్ కుమార్ గారు ధన్యవాదాలండి. మొత్తానికి బంగారం ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతున్నాయి. ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, లేదంటే బ్యాంకింగ్ సెక్టర్ పతనం కావచ్చు, స్టాక్ మార్కెట్ పతనం కావచ్చు, వీటన్నింటి ప్రభావం బంగారం మీద పడుతుంది కాబట్టి బంగారం రోజు రోజుకి పెరుగుతుంది. డబ్బులున్న వాళ్ళు ఖచ్చితంగా బంగారం కొనుక్కోవచ్చు, దాంట్లో ఏమీ ఇబ్బంది లేదు అని చెప్తున్నారు. అలాగే కావాలంటే బాండ్స్ రూపంలో కూడా కొనుక్కోవచ్చు అని చెప్తున్నారు. ఫ్యూచర్లో బంగారం రేట్ అయితే పెరుగుతుంది కానీ మరీ అంత విపరీతంగా పెరగదు. 4-5 సంవత్సరాల్లో ఆ రేంజ్కి వెళ్ళొచ్చు, కానీ బంగారం తగ్గేదైతే ఉండదు, కానీ ఉంటే మాత్రం బంగారం కొనిపెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.